అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCooking teluguకి స్వాగతం. ఈరోజు ఇంకొక అద్భుతమైన omelette recipe చూపించబోతున్నాను. ఇది స్పెషల్ spanish omelette. So రండి ఇది ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను నాలుగు పెద్ద బంగాళదుంపలు తీసుకున్నాను. తోలు తీసి మధ్యలోకి కట్ చేసుకుని మీడియం సైజ్లో స్లైసెస్ చేసుకోవాలి. ముక్కలు మరీ సన్నగా కానీ మరీ లావుగా ఉండకూడదు, మీడియం సైజ్లో ఉంటే బాగుంటాయి. బంగాళదుంపల్ని ఆమ్లెట్ చేసుకునే ముందు కట్ చేసుకోవాలి. వీటిని ఎలాంటి ఉప్పు నీళ్లలో కానీ మామూలు నీళ్లలో కానీ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. మామూలుగా అయితే స్పానిష్ ఆమ్లెట్కి బంగాళదుంపల్ని ఉల్లిపాయల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. కానీ నేను ఈ రెసిపీలో డీప్ ఫ్రై చేయట్లేదు, జస్ట్ తక్కువ నూనెతో పాన్ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు చూస్తే బంగాళదుంప ముక్కలు మంచి గోల్డెన్ రంగులోకి వచ్చాయి. ముక్కల పైన మంచి క్రిస్పీ టెక్స్చర్ కూడా వచ్చింది. సో బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా వేయించుకోవాలి. ఒక్కసారి బంగాళదుంప ముక్కల పైన ఈ గోల్డెన్ లేయర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఈ రెసిపీకి నేను మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని సన్నగా తరిగి వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేయాలి. వేసి మొత్తం అంతా బాగా కలపాలి. ఎప్పుడు కూడా మీరు ముందుగా బంగాళదుంపల్ని ఫ్రై చేసిన తర్వాతే ఉల్లిపాయల్ని వేసుకోవాలి. సో ఇప్పుడు చూస్తే బంగాళదుంపలు ఉల్లిపాయలు బాగా వేగాయి. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీకి నేను నాలుగు పెద్ద కోడిగుడ్లు తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసి బాగా విస్క్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి బంగాళదుంపలు ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. మీరు అనుకోవచ్చు నాలుగు కోడిగుడ్లు ఈ బంగాళదుంప ఉల్లిపాయ మిశ్రమానికి చాలా తక్కువ అని, కానీ నన్ను నమ్మండి, ఆమ్లెట్ మాత్రం చాలా అద్భుతంగా వస్తుంది. ఒక్కసారి బంగాళదుంప ఉల్లిపాయ మిశ్రమం కోడిగుడ్డుతో బాగా కలిపిన తర్వాత పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ ఆమ్లెట్ చేసుకోవడానికి నాన్ స్టిక్ ప్యాన్ వాడితే బాగుంటుంది. ఇందులో రెండు టీ స్పూన్ల నూనె వేసి మీడియం ఫ్లేమ్లో ప్యాన్ మొత్తం సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్కి అన్ని సైడ్స్లో నూనె అంటుకునేలా చూసుకోవాలి. నెమ్మదిగా మిశ్రమాన్ని ప్యాన్లో వేసి అన్ని పక్కల సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
దీన్ని ఒక పక్క ఐదు నిమిషాల వరకు వేగనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక సైడ్ వేగిందో లేదో చూసుకోవాలి. మంచి కలర్ కూడా వచ్చింది చూడండి. నెమ్మదిగా ఇంకో సైడ్కి తిరగేసుకోవాలి. ఇది కొంచెం ఈజీగా తిప్పుకోవడానికి ఒక ట్రిక్ చూపిస్తాను. ప్యాన్కి పైన ఒక ప్లేట్ పెట్టి నెమ్మదిగా ప్యాన్ని తిరగేసుకోవాలి. వా, ఒక్కసారి చూడండి. మళ్ళీ కొద్దిగా నూనెతో బ్రష్ చేస్తున్నాను. నెమ్మదిగా దీన్ని ప్యాన్లోకి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి మెయింటైన్ చేయాలి. ఐదు నిమిషాల తర్వాత నెమ్మదిగా ఆమ్లెట్ని ప్లేట్లోకి తిరగేసుకోవాలి. spanish omelette బ్రహ్మాండంగా రెడీ అయింది. దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆ బంగాళదుంప ఉల్లిపాయ లేయర్ చూడండి ఎంత బాగా జ్యూసీగా ఎంత బాగుందో. ఇది చాలా పర్ఫెక్ట్ ఆమ్లెట్ అండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ టిఫిన్కి కూడా చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో చూపించిన స్టెప్స్ అన్నీ మీరు ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ స్పానిష్ ఆమ్లెట్ని తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.